హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వీరుని. చాలా రోజుల తర్వాత మాత్రం వీడియో చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఇదంతా మన పొలాలు అనమాట. ఇక్కడ గుట్టల, ఇక్కడ చిన్న అడవి ప్రాంతంలో, మా అడవి ప్రాంతంలో పొలాలు మీరు చూస్తుండొచ్చు. అంతా అడవి. అసలు ముచ్చట ఏంటంటే ఇక్కడ నెమళ్ళు మాత్రం ఇక్కడ విపరీతంగా ఉంటాయి ఫ్రెండ్స్. వాటిని మేము ఇబ్బంది పెట్టము, అవి మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టవు. కాకపోతే ఇలా వచ్చిన కాంచి ఒకటే ఒక నెమలి మాత్రం బాగా అరుస్తుంది. అంటే దాని తోడు జోడి మరి ఎటైనా వెళ్ళిపోయిందో వాటిని ఆకర్షించడానికి అలా అరుస్తుందో తెలియదు, కానీ బాగా అరుస్తుంది అనమాట. నీకు మీకు కూడా వినిపిస్తాను నా వాయిస్ ఎలా అరుస్తుంది అనేది. ఇంతసేపు అరిసింది, నేను ఇప్పుడు సపోర్ట్ చేయకుండా ఉంటానికి అరవట్లేదు. అదంటే మాట్లాడుతున్నా కదా, అరవట్లేదు. ఎవరు వచ్చారు అనుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు. అది మొత్తం గవర్నమెంట్ ఫారెస్ట్ అనమాట. అవతలకి మొత్తం గేట్ అయితే వేయడం జరిగింది. అంటే గేట్ అంటే కంచె, కంచె మాత్రం వేయడం జరిగింది అనమాట. చూడొచ్చు, మొత్తం అడవి ప్రాంతం బాగా. ఇక్కడ సర్కార్ చెట్లు అవన్నీ ఉంటాయి. నేను ఇప్పుడు మాట్లాడేసరికి అవి మొత్తుకోవడం లేదు. మ్యాక్సిమం అయితే చూద్దాం ఎంతవరకు ఉంటాయి, అంటే ఎంతసేపు ఇట్లా సైలెంట్గా ఉంటాయి చూద్దాం. ఎదురుగా కనిపిస్తున్న అడవులలోనే అరుస్తుంది అనమాట. మాకు చాలా వరకు కనిపిస్తాయి పొలాలల్లో చూస్తాము, ఈడ చూస్తాం అనమాట. చాలా క్యూట్గా ఉంటాయి అనమాట అవి. కాకపోతే అది ఎందుకో మరి అరుస్తుంది. వాటి అంటే దాని తోడు ఎటన్నా వెళ్ళిపో ఉండొచ్చు, లేకపోతే వేరే వాటిని ఆకర్షించడానికైనా అలా అరుస్తుండొచ్చు అనమాట, పిలుస్తుందేమో. కానీ ఇప్పుడు నేను మాట్లాడేసరికి అవి చప్పుడు చేయటం లేదు. చూద్దాం, కాసేపు వెయిట్ చేద్దాం. ఇక్కడ మనది పొలం అనమాట పక్కనే. ఇంకా అవతలంతా కంచె అనమాట, గవర్నమెంట్ కంచె. మనం అవతలకి ఎవరు పోకుండా కానీ అడవి జంతువులు ఇవతలకి రాకుండా ఉండటానికి గవర్నమెంట్ కంచె వేసడం జరిగింది. ఇంతసేపు నుంచి చూస్తున్నా ఒకటి అరవట్లేదు. మళ్ళీ ఇప్పటిదాకా అరిచింది కేవలని.
నేనైతే నెమళ్ళు అయితే ఇప్పటివరకు అయితే నాట్యం చేయడం చూడలేదు. కాకపోతే దూరంగా మా అడవిలోనే ఒకసారి పెద్ద బండ మీద చూశాను అనమాట. అక్కడ పైన పైన అయితే ఒకసారి చేయడం చూసిన, ఇప్పుడు చాలా రెండు మూడు సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్, అప్పుడు చూశాను. ఇంకా తర్వాత చూడలేదు. మామూలుగా అంటే ఇక మొబైల్స్ యూట్యూబ్లలో చూశాను, కానీ ఇంతవరకు అయితే బయట చూడలేదు అనమాట. అదే ఫస్ట్ టైం, అది కూడా దూరంగా చూశాను, ఇట్లా చాలా దూరంగా చూశాను, కానీ దగ్గరంగా అయితే నేను ఎన్నడూ చూడలేదు. అసలు మొత్తుకోవడం లేదు ఎందుకో మరి. ఇంతసేపు మొత్తుకున్నాయి, ఇప్పుడంత సైలెంట్ అయిపోయింది బాగా, ఎందుకో తెలియట్లేదు. సరే, మొత్తుకునేటప్పుడు అయితే పెడతాను వీడియో, వీడియో అయితే ఆన్ చేస్తాను. ఇప్పుడు నేను మాట్లాడేసరికి అవి సపోర్ట్ చేయడం లేదు. చూద్దాం, అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అంత కంచె ఉంటుంది అనమాట అక్కడ, అన్ని సర్కారు చెట్లు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి మా అడవి ప్రాంతాలలో ఇంకోటి మెయిన్ ఏంటంటే సీతాఫలాలు. సీతాఫలాలు ఉంటాయి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను చూడండి. ఇవే అనమాట సీతాఫలం చెట్లు చూడండి. ఒకప్పుడు నా చిన్నప్పుడు మొత్తం గుట్టకి మా అడవిలో మొత్తం ఇవే ఉండే అనమాట. కాకపోతే మాది పెద్ద అడవి కాదు, చాలా చిన్నది. ఇంకా సీజన్ స్టార్ట్ కాలేదు అయితే అనమాట. కానీ ఇలా ఉన్నాయి కానీ ఫ్రెండ్స్ పిందెలే ఇవన్నీ, చాలా పిందెలు, ఇంకా పండుగ రాలేదనమాట. కొంచెం ఎర్రగా అయితే చాలు. అంత అరుస్తుంది చూసారా? ఇంకా చూడండి ఇప్పుడు అరుస్తుంది, సైలెంట్గా ఉన్నానమాట. అగ్గో నెమలి కూడా ఉంది ఫ్రెండ్స్, నెమలి కూడా ఉంది, నెమలి కూడా ఉంది. కానీ జూమ్ లాగడం కష్టం ఫ్రెండ్స్. ఒక మీకు దూరంగా కనిపిస్తుండొచ్చు నెమలి. చూడండి, కనపడేది అనమాట నెమలి. అది ఒకటే ఉంది కాబట్టి అరుస్తుంది నాకు తెలిసి. అసలు పూర్తి జూమ్ లాగాను ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందో లేదో అయితే నాకైతే డౌట్, కానీ నేను చూపిస్తాను చూడండి. ఆడ నెమలి అయితే మగ నెమలి కోసం ఇవి అరుస్తుంది అనుకుంటా. అగ్గ అగ్గ వెళ్తుంది చూడండి. అసలు కనిపించదు అనుకున్నా నేను, బైలక్ కనపడదు అనమాట మనకి. అగ్గ ఓకేనా ఫ్రెండ్స్. నెమలి మరి దాని తోడు కోసం పిలుస్తుంది అనుకుంటా. ఒకటైతే ఉంది, మరి అవి కత్తి మీ చెట్లలో ఉన్నాయో ఎలా ఉన్నాయో మనకైతే తెలియదు, కానీ అదైతే అరుస్తుంది. చాలా క్యూట్గా ఉంటాయి అన్నమాట ఇవి. చూడండి ఎట్లా అరుస్తుంది అది. ఫస్ట్ మనం ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళాలి, అంత కంప ఉంటుంది. మనం దాన్ని డిస్టర్బ్ చేయకూడదు, ఏం చేయకూడదు అనమాట. అందుకని సైలెంట్గా వెళ్ళిపోతున్నాను నేను. ఇట్లా అన్నమాట. కంచె అవతల అరుస్తుంది, అవతల మొత్తం వాటర్ అవి ఉంటాయి మనకు. ఓకేనా, దాన్ని డిస్టర్బ్ చేయకుండా మనం వెళ్ళిపోదాం. అరుస్తుంది, దాని తోడు కోసం అరుస్తుంది అనుకుంటుంది నాకు తెలిసి అయితే. చాలా వరకు అట్లనే అరుస్తుంది ఇప్పుడు, చాలా చూశాను ఇట్లా అరుపు. కాకపోతే ఇప్పుడు అనుకోకుండా వీడియో కూడా తీయడం చాలా రోజులు అయింది కదా, క్యాజువల్గా వీడియో తీద్దామని తీసాను అనమాట. చూడండి నేను ఎట్లాంటి అడవులకు పోతున్నా, కాళ్ళకి చెప్పులు కూడా లేవు. ఇదనమాట అంతా కంప ఇదంతా ఉంటుంది. ఇక్కడ కొద్దిగా నేను పర్లేదు చూడొచ్చు అనమాట. చూడండి అడవి పందులు అంతా మట్టిని అలా గుల్ల గుల్ల చేశారు. ఈ కంచెలల్లో అంతా అడవి పందులే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ పంటలను చాలా నష్టపరుస్తాయి. ఆల్రెడీ కాలుకు ముళ్ళు గుచ్చుకుంది.
ఇక్కడైతే అడవి పందులు చాలా ఇబ్బంది పడతాయి ఫ్రెండ్స్. ఇక నిరి వరి ఖాతకు వచ్చిన తర్వాత మాత్రం వరి కానీ పత్తి కానీ సంథింగ్ ఏమైనా, ఒకప్పుడు ఇక్కడ మొత్తం కంది పెసర బాగా పండేది. ఇక రాను రాను మొత్తం భూములు అమ్ముకొని చాలామంది వెళ్ళిపోయారు అనమాట. అంటే ఇక్కడ అమ్మేసి వేరే కాడ కొనుక్కొని అలా చేశారు. అదంతా ఇదంతా వేరే వాళ్ళు తీసుకున్న బట్టి అది బీడు ఉండిపోయింది అనమాట. అయితే ప్లస్ ఏమైందంటే కోతుల బెడద కూడా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. అందువల్ల ఎవరు పత్తి కానీ కంది పెసర కానీ వేయటం లేదు. ఏంటంటే కంది పెసర వేస్తే మాత్రం ఖచ్చితంగా కావాలి ఉండాలి. ప్లస్ ఈ సంవత్సరం పంటలు, కంది అయితే సంవత్సరం, పెసర అయితే ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఉంటుంది, నాకైతే ఐడియా లేదు. కానీ వాటి కోసం వేసిన కంచి కావాలి ఉండాలి. పెసలు చల్లిన రోజు కావాలి ఉండాలి, వాటి పూత కాంచి కావాలి ఉండాలి ఫ్రెండ్స్. అందువల్ల జనం చాలా ఇబ్బంది పడడం వల్ల దాన్ని పత్తి పెసర వేయటం అయితే బంద్ చేశారు, క్లోజ్ చేశారు. ఏమనంటే వరి వరికి కూడా చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే పొట్టకు వస్తుందో అప్పటి నుంచి ఇక్కడ కావాలి ఉండాలన్నమాట. నైట్ అయితే అడవి పందులు, ఉదయం అయితే కోతులు మాత్రం బెడద చాలా ఎక్కువ ఉంటుంది. ఏమైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ రైతులు ఏం చేస్తారంటే నైట్ వచ్చి అడవి పందులు మంట పెట్టుకుని అడవి పందులు కావాలో కాస్తారనమాట. వాటిని అయితే ఇబ్బంది పెట్టలే, కానీ పంట పొలాలలో పడకుండా మాత్రం కొద్దిగా ఆ మంట పెట్టడం, ఒక మంట వేసుకొని లేదంటే డోలు తీసుకుని వాయించడం, మొత్తుకోవడం అయితే అలాంటివి జరుగుతాయి అన్నమాట. అట్లా చాలా ఇబ్బంది అయితే జరుగుతుంది, కానీ తప్పదు. ఇంకా రైతులైతే పంటలు అయితే పండియాలి కాబట్టి ఖచ్చితంగా తప్పదు కదా ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అలా నుంచి అయితే తెచ్చాను. ఇక్కడ మండపం నేను ఆల్రెడీ ఒకసారి వీడియో తీసి పెట్టాను. ఇక్కడ కొలిసాడు అనేది అయితే ఉంటుందన్నమాట. అది పూర్వకాలం ఎన్ని సంవత్సరాలు అనేది అయితే మనకైతే ఐడియా లేదు, కానీ మీకు చాలా క్లారిటీగా మేము వాళ్ళ నుంచి వస్తుందన్నమాట దారి ఇది. ఈ వరద నీరు అనమాట, వర్షం పూత నీరు. పైన ఒక చెరువు ఉంటుంది, ఆ చెరువు నుంచి నీళ్ళు బయటకు వస్తాయి. కొద్ది రోజులే వస్తాయి ఫ్రెండ్స్, ఎక్కువ ఏం రావు. ఒక వన్ మంత్ వన్ మంత్ కూడా సరిగ్గా ఏం రావు, అటు ఇటు అట్లా. సో నేను అన్నా కదా మండపం ఇదనమాట. ఇక్కడ పార్టీస్ అట్లాంటి ఫంక్షన్స్, బర్త్డేలు అవి అయితే చాలా వరకు అయితే చేసుకుంటారు. మాకు చూసి చూసి ఒక ఓల్డ్ అనిపిస్తుంది, కానీ మీకైతే కొద్దిగా పర్లేదు, చూసే వాళ్ళు కొత్తగా అనిపిస్తుంది ఇక్కడ వచ్చేవారికి.
అసలు ఇక్కడ ఏంటంటే మొత్తం కాకపోతే ఇక్కడ గవర్నమెంట్ ఒకటి పైన కురవకుండా ఒకటి చేస్తే ఇక్కడ వచ్చే వాళ్ళకి మంచిగా ఉండు. కాకపోతే గవర్నమెంట్ అయితే ఇదేం పట్టించుకోలేదు, మరి ఎందుకో తెలియదు. మొత్తం చెట్టు వచ్చాము నీట్గా చేసి పైన కొద్దిగా సిమెంట్ వేసిస్తే ఇట్లాంటి ఉండవు అనమాట. మొత్తం కుర్చీ చూడండి ఎట్లా పడే ఉంటాను అనమాట. మొత్తం పిచ్చి చెట్లు అవి అయితే జరగడం మొదలడం అయితే జరిగిందనమాట. ఇక్కడ వాళ్ళకైతే ఇది మాకు మేము మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే పక్కన మా పొలాలు కాబట్టి చిన్నప్పుడు వర్షం వస్తే ఇందులోకి వచ్చి ఉండేది. కాకపోతే ఇలా ఏంటంటే వర్షం ఊటగా వచ్చి వెళ్ళిపోతే మాత్రం ఏం కురవదు. కానీ అన్నీ గంట సేపు కొట్టిన తర్వాత అలానే ఒక గంట ఉందనుకోండి, సపోజ్ చిన్న చినుకులు పెద్ద చినుకులు ఒక గంట ఉందనుకోండి, తర్వాత చిన్నగా కిందికి ఇంకుతాయి అనమాట, నీళ్ళు వచ్చి కురుస్తాయి అనమాట. ఎందుకంటే పైన ఎప్పుడో ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం అంటే ఏంది ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇలా ఉన్నాయంటే మామూలు విషయం కాదు. ఇట్లా అటాక్ చేస్తూనే చాలా పెద్ద చీమలు చూపిస్తుంది చూడండి, చాలా పెద్దగా ఉంది చీమ. ఇదంతా మొత్తం ఇవన్నీ పట్టా భూములే కానీ మొత్తం ఎవరు పట్టించుకోక ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. దాంట్లోనే ఇదనమాట. చూడండి అంత అసలు చాలా పెద్ద మండపం, దగ్గర దగ్గర ఎన్ని స్తంభాలు ఉంటాయంటే అమ్మో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది నాళ్ళ ఫ్రెండ్స్. ఎంత లెక్క చేయండి, నాకైతే తెలియదు, మీరైతే లెక్క చేసుకోండి ఫ్రెండ్స్. తమ్మ ఎనిమిది లైన్లు ఫ్రెండ్స్, ఎనిమిది ఎనిమిది లైన్స్, ఒక లైన్కు నాలుగు స్తంభాలు వేసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు, అంతే ఎనిమిది ఎనిమిది నాలుగు అన్ని స్తంభాలు అనమాట. ఇక్కడ పార్టీస్ అవి చేయడం వల్ల కొంచెం నీట్గా చేసామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మన ఛానల్ని. ఓకేనా, బాయ్. చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. మ్యాక్సిమం అయితే తీసిన వీడియోలు కొన్ని ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేయలేదు ఫ్రెండ్స్, అందువల్ల పెట్టలేకపోయాను. అందులో కొద్దిగా వాయిస్ కూడా వాటికి సెట్ కాలేదన్నమాట. అది చూడండి పెద్ద మండపం ఇది. ఓకేనా, బాయ్. మళ్ళీ మ్యాక్సిమం అయితే ఇప్పటి నుంచి అయితే వీడియోలు అయితే చేయడానికి ట్రై చేస్తాను, చూద్దాం చాలా వరకు అయితే. ఓకేనా, బాయ్.